ఎల్బీనగర్లో విద్యుత్ మరమ్మతులు చేస్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. లెవెన్ కేవీ విద్యుత్ వైర్లు మరమ్మతులు చేస్తుండగా ఒక్కసారిగా కరెంటు పోలు విరిగి పడటంతో కరెంటు పోల్పై ఉన్న నాగార్జున అనే వ్యక్తిని తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన నాగార్జునని సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదంలో మూడు బైకులు, ఒక ఆటో ధ్వంసమయ్యాయి. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఎక్కువగా రద్దీగా ఉండే ఈ రోడ్లపై కాకుండా పక్కకు పడడంతో ప్రజలకి పెను ప్రమాదం తప్పిందని చెబుతున్నారు స్థానికులు.
గడ్డ తిరిగిపోయింది.
డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ పెడతలేరు రాళ్ళు.
ఎక్కువ పెట్టాలన్నా ఇప్పుడు రాడే.